So one more beautiful saree in sapota colour అండి. అసలు చిక్కు కలర్లో వచ్చిందనమాట. చాలా బాగుంది. గుడ్, మనకి మంచి shade, different kind of shade అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చూడొచ్చు. చిన్న చిన్న ఫ్లవర్ మొగ్గలు ఉంటాయి కదా, పువ్వు మొగ్గలు అట్లా తీసుకున్నారు. మొత్తం వీవింగ్ లోనే ఉంటుంది. జూట్ మంగళగిరి వస్తుందండి. సో మంగళగిరి పట్టు అండ్ జూట్ మిక్సింగ్ లో వస్తుంది అనమాట మనకి ఫ్యాబ్రిక్ అనేది. సో బార్డర్ కూడా చూడండి చాలా బాగుంది, కడీ బార్డర్. అండ్ మనకి పర్టికులర్లీ శారీస్ అనేది కొంచెం షైన్ ఉన్నాయండి, చాలా బాగుందన్నమాట. మరీ మ్యాటీ ఫినిష్ లాగా కాకుండా షైనింగ్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. బార్డర్స్ కూడా ఫ్లవర్ బార్డర్స్ కొంచెం యూనిక్ గా ట్రై చేశారు. మనకి పళ్ళు అనేది బ్రొకేడ్ లో వచ్చేసింది. బ్లౌజ్ కూడా బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్స్ అనమాట. సో this complete look అండి. ఇవన్నీ కూడా క్యాట్లాగ్ పీస్ కాబట్టి ఓన్లీ సింగిల్ పీసెస్ వచ్చినాయి. Grabs. One more beautiful saree అండి. గ్రే కలర్ శారీ తీసుకున్నారు. గ్రేలో కూడా మనకి డార్క్ గ్రే వస్తుంది అనమాట. మరీ పేస్టల్ షేడ్ అయితే కాదు, మంచి గ్రే కలరే. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సింపుల్ జరీ బుటీస్ వస్తాయి చూడండి. బ్యూటిఫుల్ వీవింగ్ ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా లైట్ వెయిట్ లోనే వస్తుందండి. వెయిట్ కూడా ఏమీ ఉండదు అనమాట. ఈజీ టు డ్రేప్ ఉంటుంది. సో షోల్డర్ పార్ట్ అంతా కూడా మొత్తం శారీ అంతా కూడా చిన్న చిన్న జరీ బుటీస్ వచ్చినాయి. షోల్డర్ పార్ట్ వచ్చేసి కడీ బార్డర్ వస్తుంది అనమాట. కింద వచ్చేసి మనకి కంప్లీట్ ఫ్లవర్ మోటివ్స్ తీసుకొని హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా బ్రొకేడ్ లో. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా బుటీస్ బ్లౌజ్ విత్ బార్డర్ ఉంటుంది అనమాట. So this the complete look అండి. గ్రే కలర్ కూడా చాలా బాగుందన్నమాట. మిస్ చేసుకోవద్దు, grabs. So one more beautiful shade అండి. రామా బ్లూ కలర్ కి kind of dark magenta pink colour తో బార్డర్ తీసుకొని హైలైట్ చేశారనమాట. చూడండి శారీ షేడ్ అయితే చాలా బాగుంది. కొంచెం యూనిక్ గా ఉందన్నమాట కాంబినేషన్ కూడా. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఓన్లీ బార్డర్స్ వరకే మనకి వీవింగ్ బార్డర్స్ ఉంటాయండి టూ సైడ్స్ కూడా. సో పైన వచ్చేసి స్మాల్ బార్డర్, కింద వచ్చేసి చక్కగా చిన్న బార్డరే వస్తుందండి. కింద కూడా దానికి కూడా నీట్గా పికాక్స్ తీసుకొని వీవింగ్ ఇచ్చారు. రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళులో కూడా చూడండి ఎంత చక్కగా మనకి శారీలో ఎట్లయితే జింకలు తీసుకున్నారో అదే ప్యాటర్న్ లో తీసుకొని హైలైట్ చేశారు. మహేశ్వరి సిల్క్ అండి, బడ్జెట్ రేంజ్ లో వస్తున్న శారీస్ అన్నమాట. బ్లౌజ్ కూడా బుటీస్ బ్లౌజ్ విత్ బార్డర్స్ ఉంటాయి. Multiple pieces ready to dispatch ఉన్నాయి. Grabs. One more beautiful saree అండి. మస్టర్డ్ ఎల్లో కలర్ కి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ లో తీసుకొని హైలైట్ చేశారు. శారీ అంతా కూడా చూడండి ఎంత బాగుందో. మస్టర్డ్ ఎల్లోకి పికాక్ బ్లూ అన్నమాట. బ్యూటిఫుల్ షేడ్ ఉంటుంది. కంప్లీట్ డిజిటల్ ప్రింటెడ్ వస్తుంది శారీ అంతా కూడా. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ తీసుకున్నారు. కింద వచ్చేసి మీడియం సైజ్ బార్డర్. సో ఇప్పటిదాకా మనం చూసిన మస్టర్డ్ ఎల్లోస్కి మెరూన్స్ కానీ పింక్ కానీ బ్లాక్ ఇట్లా తీసుకున్నారు. కానీ ఈ సారీ మాత్రం చాలా బాగుందండి. పికాక్ బ్లూ కలర్ తీసుకొని హైలైట్ చేశారు. పళ్ళు కూడా మనకి కంప్లీట్ గా కూడా డిజిటల్ ప్రింటెడ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ తోని బుటీస్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి వీవింగ్ బార్డర్ తీసుకున్నారండి. సో బ్యూటిఫుల్ మహేశ్వరి సిల్క్ అనమాట. మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. గ్రాబ్. సో బ్యూటిఫుల్ సారీస్ అండి. సో మంగళగిరి పట్టులో మిషన్లు మనం పవర్ లూమ్ తెప్పించాం కదా, సో దానికైతే హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. సో మళ్ళీ కూడా స్టాక్ అయితే తెప్పించడం జరిగిందనమాట.
సో ఇవి కూడా బ్యూటిఫుల్ శారీస్ అండి. ఈ సారీ అన్ని కూడా మంచి డార్క్ షేడ్స్ కూడా కల్నేత వర్షన్లో వచ్చినాయి అండి. అసలు ఎంత షైనింగ్ ఉందో చూడండి, ప్రీమియం వస్తుంది అనమాట. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. శారీ అంతా కూడా మనకి ఫ్లవర్ బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు. విత్ నైస్ టూ సైడ్స్ కూడా మనకి చూడండి ఎంత బాగుంది. లైట్ గోల్డెన్ కలర్ జరీతో టూ సైడ్స్ రిచ్ బార్డర్స్ ఇచ్చారు. అట్ the same time బ్రొకేడ్లో మనకి పళ్ళు ఇచ్చేసారు. సో బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగండి, కంప్లీట్గా కూడా చిన్న చిన్న బుటీస్ తీసుకొని బ్లౌజ్ హైలైట్ చేశారు. సో బార్డర్స్ అయితే రావన్నమాట ఈ పర్టికులర్ శారీస్కి. So this the complete. So మనము beautiful saree in royal blue అండి. ఇది కూడా మనకి డిజైన్ అనేది చేంజింగ్లో వస్తుంది అనమాట. శారీ అంతా కూడా మనకి పవర్ లూమ్ వస్తుంది, పవర్ లూమ్ మంగళగిరి వస్తుంది అనమాట. సో ఇదే శారీ మనకి హ్యాండ్లూమ్లో కావాలి అంటే చాలా ప్రైస్ ఉంటుందండి. లిటరలీ చాలా చాలా రీజనబుల్గా ఇస్తున్నట్టు మంగళగిరి శారీస్ని. పవర్ లూమ్ కాబట్టి ఈ ప్రైసింగ్కి వస్తున్నాయి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫ్లవర్ మోటివ్స్ ఉంటాయి. బార్డర్స్ కూడా వెరీ యూనిక్ ప్యాటర్న్లో ఫ్లవర్ మోటర్ మోటివ్లో తీసుకొని మనకి బార్డర్ అంతా కూడా హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది. కంప్లీట్ ఫ్లవర్స్తో మనకి లైట్ సిల్వర్ కలర్ జరీతో మనకి పళ్ళు కూడా హైలైట్ అయింది. బ్లౌజ్ కూడా మనకి సిల్వర్ కలర్ జరీని ఎక్కువ హైలైట్ చేస్తూ బ్లౌజ్ అనేది ఇచ్చారండి. సో చూడండి, శారీ అయితే చాలా బాగుంది. ఒక మంచి ప్యాటర్న్ నెక్ పెట్టించుకొని కుట్టించుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది అనమాట. So this the complete. So one more beautiful saree in dark onion pink అండి. ఇది కూడా మనకి చాలా బాగుండే షేడ్ అనమాట. ఆనియన్ పింక్ కూడా చాలా బాగుంటుందండి. కట్టుకున్నా కూడా మంచి షైన్ ఉంటుంది అనమాట శారీ అనేది. అలాంటిది మనకి శారీసే షైనింగ్ వచ్చినాయి. At the same time design కానీ ఫ్యాబ్రిక్ కానీ బార్డర్స్ కూడా మనకి యూనిక్ బార్డర్స్ అండి. ప్లెయిన్ సాటిన్ బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు టూ సైడ్స్ కూడా. పళ్ళు కూడా బ్రొకేడ్ పళ్ళు వస్తుంది. లైట్ వెయిట్ వస్తాయండి శారీస్ అయితే, చాలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. బ్లౌజ్ కూడా చక్కగా బుటీస్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి సాటిన్ బార్డర్స్తో హైలైట్ చేశారనమాట. So this the complete look of the saree and grabs. So one more beautiful catalogue in paper silk అండి. సో అసలు ఈ పర్టికులర్ శారీస్ చూడండి ఎంత బాగున్నాయో. డార్క్ యాపిల్ గ్రీన్ కలర్ వస్తుంది అనమాట మనకి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా me show you. So yeah, this the complete saree అంతా కూడా మనకి ఫ్లవర్ మోటివ్స్ తీసుకొని హైలైట్ చేస్తారండి. Only golden colour and silver కలర్లో మిడిల్లో కొంచెం చిన్న డాట్ ఒక్కటే సిల్వర్ కలర్ ఇచ్చారనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా గోల్డెన్ కలర్తో ఉంటుంది. బార్డర్స్ వచ్చేసి చాలా చాలా నీట్గా సాటిన్ బార్డర్స్ వచ్చినాయండి. టూ సైడ్స్ కూడా satin borders, plain satin borders ఉంటాయి. రిచ్ పళ్ళు ఉంటుంది బ్రొకెట్తోని. బ్లౌజెస్ కూడా చాలా బాగా ఇచ్చారండి. చూడండి, బ్లౌజ్ కూడా చక్కగా బూటీస్ బ్లౌజ్, హ్యాండ్స్కి వచ్చేసి సాటిన్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. లైట్ వెయిట్లోనే వచ్చినాయండి శారీస్ అయితే. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, జస్ట్ have.